మూకుడి హీటెక్కింది, నూనె ఆయిల్ పోస్తున్నాండి. ఎమ్మి ఎమ్మి కూర ఇవాళ ఆనపకాయ కూర అండి. కొంతమంది ఆనపకాయ అంటారు, కొంతమంది సొరకాయ అంటారు. కొంచెం ఏ ఏరియా బట్టి, ఏ ఏరియా శనగపప్పు, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయ తాలింపండి. తాలింపు వేసాక ఒకసారి అటు ఇటు తిప్పాలి. పచ్చిమిరపకాయలు, పోపు ఇదిగోండి ఎర్రగా ఏగింది, ఇందాక తెల్లగా ఉంది కదండి. సో ఇదిగో ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ వేయాలి. ఒక ఉల్లిపాయ వేస్తే టేస్ట్ వస్తుందండి, టేస్ట్గా ఉంటుంది ఉల్లిపాయ కూడా వేసుకుంటే. ఇది కూడా కొంచెం వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయింది, తాలింపు కూడా ఎర్రగా చూడండి. ఆనపకాయ ముక్కలు వేసేయాలండి. ఆ మూకుట్లో వేగిపోయింది కదా, దాంట్లో వేసేసి ఆనపకాయ ముక్కలు మగ్గిపోతాయి. ఇదిగోండి ఇవి కూడా వేసేస్తాను. దీన్ని వేసాకండి గట్టితో అటు ఇటు ఇలా తిప్పాలి. ఎందుకంటే పోపు అడుగున ఉంటుంది కదండి, మాడిపోయిద్ది. పైకి ముక్కలు, పోపు పైకి వచ్చిద్ది, ముక్కలు అడుగుకి వెళ్తాయి. ఆనపకాయ కూరలండి. ఉప్పు కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కారం అన్నీ దీంట్లోనే కలిపేసేయండి. ధనియాలు, జీలకర్ర, పసుపు అన్నీ. ఇంకా వేరుపాటుగా ఏమీ వేస్తలేండి, కారంలోనే కలిపేసాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇంకెయ్యి సెపరేట్గా వేయవసరం లేదు మసాలా. ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి. ఉప్పు కారం వేసే కూర ఎప్పుడు తిప్పితే కారం అటు ఇటు కలిసిద్ది. మూత పెట్టేద్దామండి, అదే మగ్గిద్ది. ఆనపకాయ కూర అదిగోండి. మనం ఎసరు అనేది పోయలే, నీళ్ళు పోయలేదు. చూడండి, కూరకి నీరు అదే వచ్చేసింది. ఆనపకాయ నీరు కదండి, ఆనపకాయ కూరకి ఎసరు వచ్చేది. ఇంక ప్రత్యేకంగా ఎసరు పోయే అవసరం. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే అండి టేస్ట్గా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. దీన్ని వేసుకుని కాసేపు ఇలా గట్టిగా తిప్పుకుని వాటిలో స్టైల్లా ఉంటాయండి. మనం ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, ఏంటో కూరలన్నీ అంత రుచిగా ఉన్నాయి అనుకుంటాము. మరి వాళ్ళు ఇవన్నీ వేస్తారు, మనం ఇంట్లో కూడా ఇవన్నీ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మూత పెట్టేస్తున్నా. కూర చూడండి, నీళ్ళు పోసినట్టు అంతా కూర అంతా ఎసరు నీరు చూడండి ఎలా వచ్చేసిందో. అసలు నీళ్ళు అనేది పోయలేదండి. ఆనపకాయ కూర నీరు కాబట్టి ఆ నీరు ఇంకేదాకా అది కొంచెం ఉడకనివ్వాలి ముక్కని. ముక్క కూడా ఆ ఎసరు ఎగిరేదాకా ముక్క ఉడికిద్ది. మూత పెట్టేసుకోవాలి. ఆనపకాయ కూర కొంచెం ఎసరు నీరు లాగేసిందండి. కొత్తిమీర వేసుకోవాలి కొంచెం. ఇందాక ఎంత నీరులా ఉన్నాయి, అసలు నీళ్ళు పోయలేదు, ఆనపకాయకే నీరు వచ్చేస్తుంది. కొత్తిమీర వేసాక కాసేపు అటు ఇటు ఇలా తిప్పుకోవాలి. ఎమ్మి ఎమ్మి కూర అండి, సూపర్గా ఉంటుంది ఆనపకాయ కూర కూడా. మనం కూర ఉడికిందో లేదో చూడాలంటే ముక్క పట్టుకునండి, ఇట్లా నొక్కితే అది ఉడికిపోయినట్టే అండి కూర. దీనికి కాసేపు ఒక్క నిమిషం మగ్గనిస్తే ఆనపకాయ కూర రెడీ అయిపోద్ది. కూర రెడీ అయిపోయిందండి, ఎమ్మి ఎమ్మి కూర. ఇది నీళ్ళు అనేది లేదు కూరకు చూడండి, అయిపోయినట్టే. ఇంక గ్యాస్ కట్టేసుకోవడమే. కొంచెం కూర గిన్నెలో తీసుకుందామండి, ఎమ్మి ఎమ్మి సర్వింగ్ బౌల్లోకి. చూడండి, ఎమ్మి ఎమ్మి రెడీ. చూడండి, ఆనపకాయ కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాండి. ఎమ్మి ఎమ్మి కూర రెడీ. ఈ విధంగా చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి, వేడి కూడా ఉండదు ఆనపకాయ కూర, సలవండి. సో.